హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నాలాంటి యూట్యూబర్ని మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఏంటంటే బట్టలు అయితే సర్దుతున్నాను అనమాట. అలాగా ఈ బట్టలు అయితే నేను ఉతకలేదండి, వెళ్ళినప్పటి నుంచి ఇలా బాత్రూంలో ఉతుక్కోవాలి. ఇంకా అందువల్ల వాషింగ్ మిషన్ కూడా ఏం లేదు కదా, అందువల్ల ఏంటంటే నేను ఇంకా ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. అయితే బట్టలు సరిపడా తీసుకెళ్ళాం కాబట్టి సరిపోయింది. ఇక్కడ ఈ పిల్లేమో వీటిని ఏదో ఏం పేరు అంటారో ఏమో, కుడుముల్లాగా అనుకుంటున్నాను నేనైతే. ఈజీ ప్రాసెస్. కొంచెం రైస్ అదే మా మిక్సీలో వేసింది. మిక్సీ వేసి దాంట్లో కొంచెం బెల్లము, ఉప్పు, కొంచెం వాటర్ కలిపేసి కొంచెం నెయ్యి కూడా వేసింది అనమాట. లైట్గా ఉడకనిచ్చేసి దాన్ని అయితే తీసేసి దానిలో కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి కూడా మిక్సీ బట్టి దాంట్లో బెల్లం కలిపి అది మొత్తం దాంట్లో వేసేసింది అనమాట. అయితే టేస్ట్ బాగానే ఉన్నాయి, తిన్నాను నేను కూడా, టేస్ట్ బాగా నచ్చింది. ఇంకా తనకంటే ఇష్టం అంట ఇవి. ఇంకా ప్రెగ్నెంట్గా ఉంది కదా, ఇంకా అందువల్ల చాలా ఇష్టం అంట. ఇంకా తను తినేసింది అనమాట. నేను ఒక రెండు తిన్నాను. ఫస్ట్ ఎలా ఉంటుందో ఏమనుకున్నా, టేస్ట్ బాగుంది. ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేసేసామండి. ఇది చూసారా, ఇది వాళ్ళ ఇంటి పక్కన ఇల్లు అనమాట. అసలు డెవలపే కాలేదని చెప్పే కదా, తడికిలు కూడా కట్టేసుకున్నారండి. ఇంకా నాకైతే అప్పట్లో మా పల్లెటూరు ఉంటుంది కదా, మా ఊరు, అది గుర్తొచ్చింది నాకైతే. మామిడి చెట్లు అవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇక్కడేమో నేను బయటకు వెళ్ళాను. మా ఫ్రెండు గాజులు కావాలి అంటే అక్కడ వెళ్ళాను. ఇక్కడ తిరగలంటారు కదా, తిరగలు ఎంత కాస్ట్ ఉందా అని అడిగితే 2000 అంట. చాలా వెయిట్ కూడా ఉంది, వద్దులే అని చెప్పని వెళ్ళిపోయాను నేనైతే. తర్వాత ఇదిగోండి, మొన్న ఒకసారి అంతకు ముందు తీసుకున్నాను కదా, ఎప్పుడంటే కనుమ రోజు తీసుకున్నాను. ఇంక ఇది ఊరికి వచ్చే రోజు అనమాట. ఇంకా తనకి బ్యాంగిల్స్ నేను వేసుకొని వెళ్ళిన బాగా నచ్చినాయి అని చెప్పింది. ఇంకా అవైతే తీసుకున్నాను. పిల్లలు కూడా ఏంటంటే ఇంకా దీపారాధన అయితే చేస్తున్నారనమాట. వీళ్ళైతే వెళ్ళినప్పుడు వీళ్ళే దీపారాధన. ఇంకా మేము ఊరికి వచ్చే రోజు అనమాట ఇది. స్నానాలు అయితే చేసేసారు, ఇంకా రెడీ అవ్వలేదు. ఇంకా రెడీ అయ్యేలోపు ఇది ఈ బట్టలు వేసుకోండిలే నాన్న, మళ్ళా రెడీ అవుదురులే అని చెప్పనేసి ఇంక ఇవి వేసుకున్నారు. ఇక్కడ బొడ్డోడు ఉన్నాడు కదా, ఉదయం చేశారండి వీళ్ళు దీపారాధన, సారీ సాయంత్రమే చేశారు. ఇంక ఈ బొడ్డోడితో అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇదండి వాడికి దానిమ్మకాయలు ఉన్నాయి కదా, అవన్నీ ఒలిచి పెట్టేస్తున్నారు. ఇంకా ఆ రోజైతే మేము ఇంకా ఇదిగోండి, నేను మళ్ళా బిర్యానీ మా అల్లుడైతే చేస్తున్నాడు. మటన్ బిర్యానీ చేస్తానన్నాడు. సండే కదా మేము బయలుదేరేది, అందువల్ల నేనేమో కనుమ రోజు ఫ్రైడే రోజేమో నేను చికెన్ బిర్యానీ చేశాను. ఇంకా మా అల్లుడేమో మటన్ దమ్ బిర్యానీ చేస్తానన్నాడు అనమాట. ఇంకా సరే వాటి కోసం నేను ఇంకా ఆనియన్స్ కొంచెం ఎక్కువ కావాలి కదా, ఆనియన్స్ టమాటాలు ఇవన్నీ కట్ చేస్తున్నాము. ఇక్కడేమో మా అక్క కొడుకు సంత అంట, వీళ్ళకి సండే రోజు సంత ఉంటుందంట. సంతకైతే వెళ్ళాడంట. ఇక్కడ హైదరాబాద్ కొంచెం దగ్గరగా ఉంటుంది, అటు సైడ్ వాళ్ళు కూడా తెలంగాణ వాళ్ళు కూడా వచ్చేసి కూరగాయలు కూడా సంతలో అమ్ముతున్నారు.
నేనైతే వెళ్ళలేదులేండి. ఇంకా వీడు తెల్లగడ్డలు అలాగే అల్లం లేదు, అవి తేవడానికని వెళ్ళాడు. ఇంకా తెల్లగడ్డలు అల్లం అయితే ఇలా కూలబెట్టి అమ్ముతున్నారంట. ఇవి తీసుకొని వచ్చాడనమాట వీడైతే. ఇది సంత అంట. చాలా పెద్ద సంత అండి. సండే అయితే చాలా మంది వస్తూ ఉంటారంట. ఇవన్నీ కూరగాయలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కొనుక్కొని వెళ్ళడానికి చాలా మంది వస్తుంటారంట. ఇంకా మా అల్లుడు కూడా జామకాయలని ఇంకా అవన్నీ తెచ్చి చూసారా, వాళ్ళిద్దరైతే కలిసి చేస్తున్నారు. మేరీ కూడా ఎక్కువ ఏం చేయట్లేదు, మేము ఉన్నాం కాబట్టి అన్ని హెల్ప్ చేస్తున్నాం. మా అక్క సారీ బోటీ తెచ్చాడు, అదైతే క్లీన్ చేస్తుంది అనమాట. అది క్లీన్ చేయడం నిజంగానండి కొంచెం ఎట్లయినా కానీ శ్రమ అనమాట. అరగంట పట్టింది మా అక్కకైతే అది క్లీన్ చేయడము. నాకేమో అది క్లీన్ అవి చూస్తేనే కొంచెం చాలా సంవత్సరాలు అవుతుంది, అసలు నేను తినలేదనమాట. అది తిన్నాను, సారీ తిన్నాను, కానీ నేను క్లీనింగ్ అవన్నీ పెట్టుకుని ఎవరైనా క్లీన్ చేసి మా అక్క అయితే అప్పుడెప్పుడో చేసింది. ఆ పిల్ల చేసి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది. ఇంకా అలాగే వీడు చూసారా ఫోను, ఇంకా రత్న అదే మా అల్లుడు గాని వచ్చాడంటే డ్యూటీ నుంచి ఇంకా వాడు భయపడతాడు అనమాట. ఇక ఫోన్లన్నీ పక్కన పెట్టేస్తారు. ఇంకా మా అక్క అయితే క్లీన్ చేసేసింది దాన్ని వేడి నీళ్ళల్లో అంతా వేసేసి. వీటిని ఉడకబెట్టాలంటే నాకు తెలియదు అనమాట. మేమేం చేసామంటే డైరెక్ట్గా ఆయిల్లో వేసాము. ఆయిల్లో వేసి బాగా కొంచెం మగ్గిన తర్వాత అస్సలు నలగట్లేదు. మళ్ళీ ఏం చేసామంటే మళ్ళీ నేను కుక్కర్లో 4-5 విజిల్స్ వేసినాక అప్పుడు బాగుండింది కర్రీ అయితే. అలా వేసిన తర్వాత మా అక్క ఏంటంటే మళ్ళీ వాటిని ఆయిల్లో వేసుకో చూసారా, డైరెక్ట్గా వేసాం, వాటర్ అయితే వస్తున్నాయి. మళ్ళీ ఆయిల్లో వేసేసి మళ్ళీ ఫ్రై చేసింది. ఇంకా అప్పుడు కొంచెం బాగున్నాయి అనమాట టేస్ట్ అయితే. ఇంకా అలా జరిగిందండి బోటి. నాకు అప్పటికి డౌటే ఉడకబెట్టాలా ఏమో, షార్ట్లో వీడియోస్లో చూస్తే అసలు దాంట్లో అర్థం కాలేదనమాట మాకు. ఇంకా ఇక్కడ చూసారా ఇది బిర్యానీ వేశారు, చాలా బాగుంది టేస్ట్ అయితే.
నీకు
ఇంకా బిర్యానీ అయితే తినేసామన్నమాట మేము. ఒక పక్క మళ్ళీ చికెన్ కూడా తెచ్చాడు. ఇంకా మేము ఊరికి వెళ్తున్నాం కదా, ఇంకా అప్పుడు చికెన్ కూడా తీసుకెళ్దాంలే అని చెప్పని చికెన్ కూడా తెచ్చాడు. కానీ మేము తినలేకపోయామండి, ఈ బిర్యానీ ఇవన్నీ ఉన్నాయి కదా, తినలేకపోయామో ఎందుకనో చికెన్ కూడా మిగిలిపోయిందనమాట. ఇంకా హడావిడిగా బయలుదేరటం కదండి. మళ్ళా ఇప్పుడు వీళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు అంటే అప్పుడు ఏమంత టెన్షన్ ఉండదు, కానీ వెళ్ళేటప్పుడు ఏంటంటే మళ్ళీ ట్రైన్ అంతుందో లేదో అనే టెన్షన్ అనమాట. ఇంక ఇదిగోండి ఇది ఫ్రై అయితే బోటీ ఫ్రై బాగానే ఉంది టేస్ట్. నేను తినలేదు, 2 పీసెస్ తిన్నాను, కొంచెం అయిందండి. ఇంకా వీడు చూసారు అటు ఇటు పరిగెత్తూ ఉన్నాడు. వీడి ఫ్రెండ్ అయిపోయాడు, ఒక బొడ్డోడు ఉన్నాడు కదా, వాడితోటైతే వీళ్ళు వచ్చేటప్పుడు బాగా ఆడుకున్నారు. వాడు కూడా వచ్చేటప్పుడు వీళ్ళతో బాగా కలిసిపోయాడు అనమాట. ఇంకా ఇదిగంటే నేను ఇక్కడ ఎందుకు వెళ్ళాను, ఎందుకో బయటకు వెళ్ళాను. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కూడా ఉందండి. ఇంకా అందువల్ల ఇంతకుముందు కూడా చెప్పాను కదా, ఇది బాగా సిటీ అయిపోయింది అనమాట. నేను అవును ఫ్రూట్స్ తేవడానికని, ఇంకా తను ప్రెగ్నెంట్ కదా, వెళ్ళేటప్పుడు ఫ్రూట్స్ తీసివ్వాలి అని చెప్పనేసి నేను ఫ్రూట్స్ అవి తెచ్చి ఇచ్చేసానమాట తనకైతే.
ఇంకా ఏదో నాకు తోసింది. ఇక్కడ ఇది కూడా ఫారెస్ట్ ఆఫీస్ అంట. అంతా ఇదంతా ఫారెస్టేనండి మొత్తం అయితే. ఇంకా అడవిలా ఇటు సైడ్ ఏముండదు కదా, ఇంకా నక్సలైట్ ఏరియాలంటే అంత ఏముండదు కదా డెవలప్మెంట్ అనేది. ఇంకా అంటే ఎడ్యుకేషన్ కూడా తక్కువ కదండి, ఇంకా అలా అనమాట. మళ్ళీ నేనైతే ఇంకా ఫ్రూట్స్ కట్టుకెళ్ళేసి ఇంకా వచ్చానమాట. చూసారా, ఇల్లు కూడా కొన్ని కొన్ని పాత ఇల్లులు ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని ఇప్పుడిప్పుడే బిల్డింగ్లు అవి కట్టిస్తున్నారు. వీడు చూసారా, వీడిని ఎత్తుకోవాలని ఆశ, వీళ్ళిద్దరూ వాడి దగ్గరే ఉంటున్నాడు. ఈ బక్కోడేమో ఎత్తుకోలేడు. ఇంకా వాడిని ఎత్తుకోవాలని అదొక ఆశ అనమాట వాడికి. ఇంక ఈ బుడ్డోడిని అయితే వాడు వీడు ఎత్తుకుంటూ ఉన్నాడు. వీడికి 1 ఇయర్ పైన, 1 ఇయర్ 3 మంత్స్ 4 మంత్స్. చూసారా, పడేసాడు వాడిని. తర్వాత మా విజయ్ అయితే వాళ్ళ అమ్మోళ్ళు ఏడేస్తాడని చెప్పి వాడు లోపలికి తీసుకెళ్ళిపోయాడు. ఇంకా మేమైతే రెడీ అయిపోయి బయలుదేరేస్తున్నామండి. మా మేరీ అయితే కళ్ళు పాప రెడ్గా అయిపోయినాయి. ఇంకెవరికైనా అంతే కదా, ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారంటే కొంచెం బాధ దిగులుగా ఉంటుంది కదా, పిల్ల ఒక్కటే దూరంగా ఉండి, అందుట్లో ఈ టైంలో అంటే ఎవరన్నా చేసి పెట్టి వండి పెడితే తినాలి అని ఉంటుంది కదా ఎవరికైనా ప్రెగ్నెంట్ వాళ్ళకి. నాకంటే నా ప్రెగ్నెంట్లో నేను ఒక్కదాన్నే ఎలాగోలాగా పడ్డాను, కానీ పాప మా పిల్లి వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్నా కానీ కొంచెం ఏడుపు అనమాట. కానీ తప్పదు కదండి, కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని వదులుకోవాలి కదా, ఇంకా అలా అనమాట తను సిచ్యువేషను. ఇంకా అలా పాపం తను కూడా <laughs> కళ్ళు ఎర్రగా వచ్చేసినాయండి. ఇక్కడ చూసారా, నైట్ వచ్చేటప్పుడు సారీ ఊరికి వెళ్ళేటప్పుడు నైట్ అయ్యింది. మేము కార్లో ట్రైన్ దిగేసి వచ్చేటప్పుడు బాడుగ కారు తీసుకొని వెళ్ళామన్నమాట. మా అల్లుడే మాట్లాడాడని. మళ్ళీ వచ్చి వెళ్ళేటప్పుడు కూడా నైటేనండి. ఇది అంటారు కదా కాకులు దూరని కారడివి అంటారు కదా, అది ఇదేనమాట. అయితే మాకు వచ్చేటప్పుడు మేము బయలుదేరేటప్పుడు 6 అయింది, 7, 8, 9:30 కల్లా చేరుకున్నాం అనమాట. ఈ గ్యాప్లో మాకైతే నిజంగా పోలీసులు వాళ్ళు కనిపించారండి. వాళ్ళు కోబ్రా టీం అంట. కోబ్రా టీంని కూడా చూసాం మేము. ఆ డ్రైవర్ తెలుగు అతను, వెళ్ళేటప్పుడు హిందీ అతను అనమాట. ఈయన తెలుగు అతను అన్నీ చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ మధ్యలో ఏంటంటే భోపాల్పట్నం అని, అలాగే మహారాష్ట్ర, ఇవైతే మాకు ఎదురొచ్చాయన్నమాట. మహారాష్ట్రకి తెలంగాణ బార్డర్, ఈ రెండింటికి బార్డర్ అంట. తర్వాత భోపాలపట్నం తెలంగాణ 2 బార్డర్స్ అనమాట. మేము 2 బార్డర్స్, 2 రాష్ట్రాలు దాటొస్తున్నాం మేమైతే. మహారాష్ట్ర అయితే నిజం చెప్తున్నాను కదా, అస్సలు డెవలప్ అవ్వలేదండి. మీకు పగలు చూపించినట్టయితే అర్థమయ్యేది. ఎద్దుల బండ్లు అయితే ఉన్నాయి పక్కన. ఇంకా ఒక 20, ఒక 10 మెంబర్స్ దాకా ఎడ్ల బండ్లో వెళ్తూ ఉన్నారండి. అంటే ఎంత డెవలప్ కాని ఏరియా ఇంకా మనం అనుకోవాలన్నమాట. అందుకే అటు సైడ్ వాళ్ళందరూ మన సైడు ఆంధ్ర, ఇంకా అటు సైడ్ అంతా చెన్నై, తెలంగాణ ఇటంతా పనులకు వెళ్తారు కదా వాళ్ళైతే. ఎడ్యుకేటెడ్స్ అంత ఉండరు అనమాట, చాలా మొరటోళ్ళు అండి. ఇక్కడ లైట్లు కనిపిస్తున్నాయి ఎదురుగా, వీళ్ళు పోలీసులు అనమాట. వాళ్ళు షూట్ చేయాలంటే రావట్లేదండి. గన్స్ పట్టుకొని, పెద్ద పెద్ద గన్స్ అండి ఇవన్నీ భలే చూసాం మేమైతే. గన్స్ పట్టుకొని వెళ్తూ ఉన్నారు. ఇంకా లేడీస్ జెంట్స్ ఉంటారు కదా, ఇంకా పోలీసు వాళ్ళు. ఒక కోబ్రా టీంని అయితే చూసాము. వాళ్ళు భలే డేంజరస్ అంట, అంటే ప్రజలకు హాని చేయరు. ఇంకా నక్సలైట్లు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పట్టేయటంలో ముందుంటారంట.
చెట్లల్లో కలిసిపోయారండి వాళ్ళు. ఇతను చూపిచ్చాడు. అంత కారు చీకట్లో ఎలా ఉంటారో ఏమో! మళ్ళది పులులు, సింహాల ఏరియా అనమాట. కుక్కలు గూడా ఉన్నాయి. వాళ్ళ పోలీస్ డాగ్స్ ఉంటాయి గదా! అవి గూడా ఉన్నాయన్నమాట. ఇంకా అలాగా నిజంగానండి వాళ్ళ డేర్‌కి మెచ్చుకోవచ్చు. హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు మనమైతే. కనీసం మనం చీకట్లో వెళ్ళాలన్నా మనం భయపడతాము. అలాంటిది వాళ్ళు కారు చీకట్లో ఎలా ఉన్నారో ఏమోనండి. అయితే వాళ్ళు ఉండబట్టే మనం ఇంత సురక్షితంగా ఉన్నాము. అయితే ఆ కోబ్రా టీమ్ అనేది మంచి ఇంటెలిజెన్స్ అంట వాళ్ళు. ఇప్పుడు పోలీసు వాళ్ళలో హై రేంజ్‌లో బాగా చదువుకున్న వాళ్ళే అంట వాళ్ళు. కానీ వాళ్ళు సంథింగ్ ఏదన్నా గన్స్‌తో ఏమన్నా పేలినా కానీ వాళ్ళు లెక్క చెప్పనవసరం లేదంట. అంటే పోలీస్ డిపార్ట్‌మెంట్‌లో వాళ్ళు హై అంటండి. అంటే అతను చెప్తే మేము విన్నాము. మనకయి మనకు తెలీదు. వాళ్ళొకలు CRFS అంటారు వాళ్ళొకళ్ళు. వీళ్ళిద్దరూ లెక్క చెప్పనవసరం లేదంట. మిగిలిన పోలీసులంటే వాళ్ళు గన్ కాలినా కానీ చెప్పాలంట బుల్లెట్స్‌కి వాటికి సంబంధించినవి. కానీ వీళ్ళైతే అంత చెప్పనవసరం లేదంట. ఇంకా అలాగా ఇదే అనుకుంటా మహారాష్ట్ర. ఆహా! మేమైతే రామగుండంలో దిగాలనమాట. అయితే అడవిలో నుంచి అండి మేము వస్తుంది. మొత్తం అడవిలో నుంచి అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఆదివారం పూట అమావాస్య అన్నారు కదా! ఇతను చెప్తున్నాడు ఇక్కడంతా చేతబడులంటే ఎక్కువ చేస్తారంట. అదే అంటున్నాడు. మీరు 4కే వచ్చేసాడంట అతను. మా ఇంట్లో వాళ్ళేంటంటే 6 పైన మీకు బావుంది. అప్పుడు మూవ్ అవ్వండి అని చెప్పాడు. ఇంకా ట్రైన్ టైం ఉంది కదా! మాకు ఆల్రెడీ 1 అవర్ లేట్ ట్రైను అని చెప్పాడా. ఇంక అందువల్ల మేము 6:10 అలాగా ఎక్కామనమాట కారు. అదే అంటున్నాడు. ఇటు సైడ్ అంతా ఎక్కువ చేతబడులు చేస్తారంటండి. అడవి కదా! రోడ్ల మీదే పెట్టేస్తారంట చేతబడి చేసేసి. ఇదేమో చాలా పెద్ద నదంట. ఏదో చెప్పాడు పేరు. ఇది చాలా పెద్దదంట. బ్రిడ్జ్ చూడు ఎంత పొడవుగా ఉందో. చాలా పెద్ద నదంటండి. ఇంకా ఇక్కడేమో అసలు కనిపించట్లేదు. ఇది క్లోజ్ అంట. అది మహారాష్ట్రకి. మహారాష్ట్రకు భోపాలపట్నానికి కరెక్ట్‌గా ఐడియా లేదండి. అది ఇంకా ఈ బార్డర్ మన తెలంగాణ బార్డర్‌లో అయితే ఇంకా వచ్చేసిందంట ఇది ఇంకా. ఇంకా అలాగా ఇంకా తర్వాత ఇక్కడ మంచిర్యాలలో దిగా, అహా! సారీ, రామగుండం దగ్గర దిగామనమాట మేము. వచ్చేటప్పుడు మంచిర్యాల స్టేషను, వెళ్ళేటప్పుడు రామగుండం స్టేషన్ అనమాట. ఇంకా అలాగా. సారీ, ఇది ఇది మహారాష్ట్ర అనుకుంటా. తడికలన్నీ కనిపిస్తున్నాయి చూడండి. ఇదే అనుకుంటా మహారాష్ట్ర. అసలు ఆ చీకట్లో మాకు కన్‌ఫ్యూజ్ అయిపోయాం పోండి. అసలు ఏం అర్థం కావట్లేదు. అయితే చేతబడులు చేస్తారంట అందుట్లో ఈరోజు ఆదివారం అమావాస్య కదా! ఇంకా చూసుకో. ఇంకా ఆయన కూడా కొంచెం భయపడుతున్నాడు. ఇంకా చేతబడులు అవన్నీ చేస్తారు. భలే డేంజర్‌గా ఉంటుంది రోడ్డు. రోడ్లోనే పెట్టేస్తారంటండి. అది ఫస్టు ఇంకా కార్లలో అంటే నైట్ టైం కనిపించదు కదా! ఫస్ట్ తొక్కిన వాళ్ళకి ఎఫెక్ట్ చూపిస్తుందంట. అదే అంటున్నాడు అతను.
మనమేం తొక్కలేదులే, ఇంకా ఎవరో పాపం అటు సైడ్ వెళ్ళే వాళ్ళు తొక్కుతారు అని చెప్పనేసి ఇంకా అనుకుంటూ అట్లా వచ్చాము. మీరు నిజం చెప్పండి, మీరైతే నమ్ముతారా చేతబడులు? నేనైతే నమ్మనండి. మీరు ఏమైనా అనుకోండి, చేతబడులు ఉండవు ఏముండవండి. మనిషి సైకాలజీ ఒక ఇదనమాట అంతే. సైకలాజికల్గా వాళ్ళు మెంటల్గా కొంచెం ఇదైన దాన్ని దానికి దెయ్యాలు పట్టినాయి, అవి పట్టినాయి, ఇవి పట్టినాయి అని పేర్లు అంతేనండి. నిజంగా మీరు గమనించినట్టు చేతబడులు సారీ దెయ్యాలు పట్టిన వాళ్ళు ఎవరు ఉంటారో తెలుసా? ఎక్కువ మెనీ టైమ్స్ పెళ్లి కాకుండా ఉంటారు చూడండి లేడీస్, వాళ్ళు మాత్రమే ఉంటారు ఇలాగా చేతబడులని. ఇంకా ఏదో సంథింగ్ కొంతమంది కొంచెం సైకలాజీ డైలమాలోకి వెళ్ళిన వాళ్ళు ఇలా ఉంటారు కదా, వీళ్ళకి మాత్రమే ఇటువంటివన్నీ కొంచెం అట్లా అనిపిస్తాయి. కానీ నిజంగా ఉండవండి. నేనైతే నమ్మను అనమాట, అంతేను. మీరు ఎవరు ఏమైనా అనుకోండి, కొంతమందికి అయితే భలే నమ్మేస్తారు, అట్లా ఉండాయి ఇట్లా ఉండాయి అని చెప్పని. నేను ఏమి నమ్మనండి. ప్రజెంట్ మనుషులే వరస్ట్గా ఉంటారు, మనుషులే నమ్మలేకపోతున్నాము. ఇంకా అలా అన్నమాట. అప్పటికి డ్రైవర్ చెప్తున్నాడు, ఒక ఆయన అయితే ప్రిపేర్ చేసుకొని వెళ్ళిపోతున్నాడు కదా అని చెప్తూ ఉన్నాడు. మేము ఇంకా ఏమంత పట్టించుకోలేదు. అయితే ఇక్కడంట పాపము చాలామంది అమ్మాయిలు కూడా నక్సలైట్లో చేరిపోతారంటండి. ఆల్మోస్ట్ అలా అయితే నక్సలైట్లో ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ అదే ఇంకా వీళ్ళు పోలీసులు అందరూ ఏరేసారంట వాళ్ళని. ఇంకా తక్కువ మంది ఉన్నారంట, వాళ్ళు కూడా లొంగిపోతున్నారంటండి. చాలామంది ఏంటంటే తెలుసుకున్నారంట, ఎడ్యుకేటెడ్ కదండి కొంచెము తెలుసుకొని అందరూ లొంగిపోయారంట. అయితే చాలా డబ్బు వీళ్ళు ఏంటంటే చాలా మందికి తెలియదు నక్సలైట్లు అంటే చాలా, అంటే ఇప్పుడు బ్లాక్ మనీ ఇలా ఉంటాయి కదండి, అవన్నీ డంప్ చేస్తారంట. అడవిలో కూడా చాలా ఉంది అంటున్నాడు అతనైతే. ఇంకా అంటే ఆ ఏరియాలో తిరిగి అతను కదా, అతనికి తెలుస్తుంది కదా. లేడీస్ కూడా పాపం ఉద్యోగాలు లేక అటు సైడ్ వాళ్ళు నక్సలైట్లో చేరిపోతారంట. కానీ వాళ్ళ ముందండి కోట్లలో డబ్బు ఉంటుందంట, బంగారం కూడా అంతా తీసుకెళ్ళిపోతారంట. ఇంకా అది దొరికిందంటే అది కేంద్రానికి అప్పగిస్తారంట వాళ్ళు. అంటే అతను చెప్తే మేము విన్నామండి. అలాగా చాలా డబ్బున్నా కానీ వాళ్ళు ఖర్చు పెట్టలేని పరిస్థితి అంటే, ఎందుకంటే నక్సలైట్ అనే ముద్ర పడుతుంది కదా, ఇంకా అలా అన్నమాట. ఇంకా అదేనండి టాపిక్ నక్సలైట్ గురించి. ఇక్కడ చూసారా, మేమైతే జాంకాయ తిన్నాడు వీడు. మేము 5:30కే చికెన్ చేశారు కదా, ఇంకా అన్నం తినేసి వచ్చేసాము. ఇది కొత్త కట్టారు రైల్వే స్టేషన్ దగ్గర waiting hall, general waiting hall ఇది. ఫీడింగ్ రూమ్ అని అది సపరేట్గా పెట్టారు. ఇంకా వాష్రూమ్స్ అన్నీ బాగుంటాయి, కొత్తది కాబట్టి. ఇంకా మేము అక్కడే వెళ్ళేసి వాష్రూమ్కి ఇంకా ట్రైన్ అయితే ఎక్కాము. ట్రైన్ ఎక్కేటప్పటికి 11 అయిపోయిందిలేండి, 1 అవర్ లేటు, 9:30కు రావాలి. ఇంకా వెయిటింగ్ హాల్లోనే కూర్చొని ఇంక మేమైతే ఇదిగో ఇలా వస్తున్నాం. అసలు జనాలే లేరనమాట. ఇక్కడ ఒక ఆమె పెద్ద పెద్ద బొట్లు పెట్టేసి ఆమె మీద నాకు డౌట్ వచ్చింది. ఆమె హిందీలోనే మాట్లాడింది. అచ్చా లడకి అనింది, లడకీని అనింది అనమాట. అంటే బాగున్నాడు బాబు అని, చిన్న బాబు అనమాట. అడిగేసి మళ్ళీ హైదరాబాద్ ట్రైన్ ఎటు పోతుంది, కేరళ ట్రైన్ ఎటు పోతుంది అంటే మాటలు కలుపుతుంది. వీడేమో ఆగిపోయాడు. వీడు ఒక్కోసారి మా అక్క కొడుకు కొంచెం తెలివిగా ఉండడండి వీడు.
రే పదరా అని చెప్పనేసి పెద్దగా అరిచేసరికి వచ్చాడనమాట. అంటే ఆమె మాకు ట్రైన్ ఆల్రెడీ అనౌన్స్‌మెంటు మాటల్లో పెట్టేస్తుంది. ఏమో చెప్పలేం కదా! సంథింగ్ ఉంటారు కదా! ఇంకా అలా పద అని చెప్పనేసి వాడిని గతిమేలేక ఇంక మేమందరం వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఆమెతో పాటు ఇంకొకడున్నాడు. వాడు చిన్న వయసు వాడే. వాళ్ళిద్దరూ అటు ఇటు పరిగెత్తుతూ వెళ్తున్నారనమాట. ఇంకా అలాగనమాట. ఇంకా మేమైతే ట్రైన్ కోసం వెళ్తూ ఉన్నాం. ఇంకా ట్రైను వస్తూ ఉంది. వెయిటింగ్‌లో ఉంది. అంత జనాలేం లేరండి. ఇక్కడైతే అసలు మేము మా సీటుకి చేరుకునేసరికి గగనమనిపోయిందండి. అసలు ఈ హిందీ వాళ్ళు ఉన్నారండి. అసలు మీరు ఏమైనా అనుకోండి, ఫస్ట్ టైం అనమాట నేను బయట ట్రైను అదే చూస్తుంటాను కానీ ఇక్కడ చూడ చిన్న బిడ్డనేసుకొని సీట్ లేదనమాట వాళ్ళకి. ఆ తర్వాత ఒక ప్రెగ్నెంట్ లేడీ ఆమెకి ఎట్లాగో కూర్చోడానికి మాత్రమే ఎట్లాగో కనికరించి సీట్ ఇచ్చారు. కూర్చుండింది పాపం ఆమె. మాకు కూడానండి వీళ్ళు చూసారా స్పైడర్ మ్యాన్ లాగా వాష్‌రూమ్స్‌కెళ్ళాలంటే, ఎందుకంటే కిందంతా పడుకొనున్నారు వీళ్ళు. ఎందుకులే మాకైతే నరకం కనిపించింది. ఇంకా లేడీసు, జెంట్స్ అసలు ఎవరెవరో కూడా తెలియలేదు. అందరూ కింద పడుకొని ఉండిపోయారు. కింద ఇంకా మధ్యలో అంతా కింద పడుకొని ఉండారండి అలాగేననమాట. అసలు ఎందుకులే అసలు ఇంతని మేమైతే మా అక్క నేను ఇంకా ఇది పడుకునే సిచ్యువేషన్ కాదులే మళ్ళా పిల్లల్ని పెట్టుకొని అనేసి మేము పైన మాకు ఒకటి రిజర్వేషను 3 చేస్తే 2 అయినాయి రిజర్వేషన్, నాది అవ్వలేదు. ఇంకా ఇది ఇది ఇంకా పైన నేను మా అక్క అయితే కూర్చుండిపోయినాము. ఇంక పడుకోవడానికి కూడా లేదండి. కిందొచ్చి ఇంకా లక్కీని అలాగే మా అక్క కొడుకు వాళ్ళిద్దరు పడుకుండిపోయారు. మా అక్క కూడా చాలాసేపు కూర్చొని ఉండింది. కిందకెళ్ళేసి అక్కడ పడుకోపోమాయి నడుము వాల్చని చెప్పని కాసేపు కిందకి పంపించాను. ఇంకా మేమైతే ఆ ట్రైన్‌లో వాష్‌రూమ్స్ కూడా వెళ్ళలేదండి. వెళ్ళే గ్యాప్ కూడా లేదు. అక్కడి నుంచి దిగి వెళ్ళాలన్నా కానీ ఈ హిందీ వాళ్ళైతే వన్ బై వన్ అసలుకి ఎలా వెళ్తున్నారంటే నిజంగా ఛా అనిపించింది. అసలు తలుపులు తడుతూ ఉన్నారు. వాష్‌రూమ్స్ అయితే రావట్లే వెళ్ళినోళ్ళు, అలాగుంది. అంత అంత భయంకరంగా ఉంది. ఇంక ఇక్కడంతా విజయవాడ వచ్చిందా, విజయవాడ దగ్గర అయితే దిగేశారనమాట. ఫస్ట్ టైం నేను చూడటము. ఇలాగంటే లోపలికి ఎక్కి బయట నుంచి చూస్తాను కానీ ఏందబ్బా వీళ్ళు అసలు మాకైతే నిజం చెప్పాలంటే ఆ గేట్ కూడా తీయలేదనమాట తలుపు. ఇంకా అప్పుడు టీసీ మమ్మల్ని చూసి వచ్చి గబగబాల తట్టలేక అప్పుడు తీశారు వాళ్ళు. అప్పటికి మేము వెళ్తున్నా కానీ వాళ్ళు లేయట్లేదు అక్కడి నుంచి. వాళ్ళు తొక్కుంటా వెళ్ళామన్నమాట మేము. వాళ్ళు తొక్కున్నా కానీ పట్టించుకోవట్లేదండి వాళ్ళు. చూసారా పైన అంతా లగేజ్ అయితే వేసేసుకున్నాం. కింద పెట్టడానికి ప్లేస్ లేదు కదా, చెప్పులు కూడా పైన వేసేసాము. ఇంకా విక్కీ గాడిని అయితే చిన్నోడు కదా, వాడు నిద్రకు ఆగడు కదా, వాడినైతే ఇలా నిద్రలో అయితే నిద్రకైతే వేసేసామన్నమాట. ఇంకా మా ఇద్దరు పిల్లలైతే నిద్రపోయారు బాగా ప్రశాంతంగా. ఇంకా మా అక్క అయితే నెల్లూరులో దిగేసింది. మా బావ వచ్చి తీసుకెళ్ళిపోయాడు. ఇంకా మేమైతే సూళ్లూరుపేటకి అయితే మూవ్ ఆన్ అయిపోయామండి. బస్సులు కూడా భలే రష్ అనమాట. ఇంకా వీడు కూడా పాపం అన్నం తినలేదు నిన్న. మేము ఈవినింగ్ అయినా అన్నం తిన్నాం కానీ వీడు తినలేదు. బస్సులు రష్. ఇంకా ఎలాగో చేరుకున్నాం ఇంటికి ఆటోలు బస్సులు పట్టుకొని. గూడూరు దిగాం కాబట్టి గూడూరు నుంచి బస్సు ఎక్కాము నాయుడుపేట దాకా. నాయుడుపేట నుంచి ఆటో ఎక్కేసాము సూళ్లూరుపేటకైతే. ఇంకా అలా చేరుకున్నామండి ఇంటికైతే. తర్వాత వచ్చి సూళ్లూరుపేట దిగిన తర్వాత ఇదిగో ఇక్కడైతే ఇది సారీ, నాయుడుపేట అనమాట. నాయుడుపేట దగ్గర సూళ్లూరుపేట ఆటో అయితే ఎక్కేసాము. ఇంకా బస్సులు కూడా ఏంటంటే ఇంకా అప్పుడే కదా అందరూ రావడం పండగల నుంచి, అప్పుడు కొంచెం రష్గా ఉందన్నమాట. తర్వాత అర్థమైంది. ఇంకొక ఆమె కూడా ఉంటే మేము అందరం కలిసి ఎక్కేసాము. ఇంకా అలాగే సూళ్లూరుపేటకు వచ్చి టిఫిన్ తీసుకొని దోశలు అయితే తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత వచ్చి ఎగ్ కర్రీ అలా చేశాను. కానీ మేము వచ్చింది సండే, సారీ, మండే రోజు 20th అనమాట. కానీ నేను ఇప్పటికి ఈరోజు ఏ రోజు వాయిస్ ఓవర్ ఇస్తే ఫ్రైడే అండి. అసలు ఓపికే లేదు, అందుకే ఏమి వీడియోస్ పెట్టట్లేదు. ఇంకా ఉన్నాయి, అవి పెట్టిన తర్వాత పెడదాంలే అని చెప్పని ఇలా అనమాట. Thank you అండి వీడియో చూసిన వాళ్ళకి.